Praise the lord. యెహోవా నామమునకు స్తుతి కలుగును గాక. పవర్ ఆఫ్ ప్రైస్కి ఈ నూతన నెలలో నూతన వాగ్దానము పొందుకోనండి. దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదాలు పొందుకోనండి. 91వ కీర్తనలో దేవుని ప్రేమించే వారికి దేవుడు 7 ఆశీర్వాదాలను ఇస్తూ ఉన్నారు. 7 ఆశీర్వాదాలు, 7 వాగ్దానాలు దేవుడు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక, దేవుణ్ణి ఎవరు ప్రేమిస్తూ ఉన్నారో వారికి స్పెసిఫిక్గా దేవుడు 7 ఆశీర్వాదాలని ఇక్కడ తెలియచేస్తూ ఉన్నారు. మొట్టమొదటిది ఆయన చెప్తున్న మాట, అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతన్ని తప్పించెదను. ఎటువంటి పరిస్థితులైనా సరే దుష్టుడు ఎప్పుడు కూడా పొంచి ఉంటూ ఉంటాడు. ఏ విధంగా పట్టుకుందామా, ఎలాగ కొంగదీద్దామా, ఎలా పడగొడదామా, ఎలాగ ఇరుకులో పడేద్దామా, ఎలాగ గోతులో పడేద్దామా, ఈ సమస్యలకు తోసేద్దామా అని అనేక రకాలుగా దుష్టుడు ఎదురు చూస్తూ ఉంటాడు. దేవుడు అంటూ ఉన్నాడు, నీవు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి అటువంటి ఉచ్చులన్నిటి నుండి కూడా నేను నిన్ను తప్పిస్తాను. రెండోది, అతడు నా నామము నెరిగిన వాడు గనుక నేను అతన్ని ఘనపరుస్తాను. నువ్వు నన్ను ప్రేమిస్తున్నావు, నీవు నన్ను ఎరిగి ఉన్నావు. నేను ఎటువంటి శక్తి కలిగిన వాడనో, ఎటువంటి పరాక్రమము కలిగిన వాడనో, ఎటువంటి గొప్ప గొప్ప కార్యాలు, అసాధారణమైన కార్యాలను నేను చేయగలనో నువ్వు ఎరిగి ఉన్నావు కాబట్టి, నన్ను ప్రేమించి నన్ను నీవు ఎరిగి ఉన్నావు కాబట్టి నేను నిన్ను ఘనపరుస్తాను. ఎక్కడ ఘనపరుస్తాడు? ఎక్కడైతే మనల్ని అవమానపరుస్తూ ఉన్నారో, ఎక్కడైతే మనలను సిగ్గుపడేటట్టుగా చేస్తూ ఉన్నారో, ఎక్కడైతే మన తల దించుకునేటట్టుగా దుష్టుడు ప్రయత్నాలు చేసి మనల్ని అవమానపరుస్తూ ఉన్నాడో, అలాంటి పరిస్థితులన్నిటిలో కూడా అటువంటి మనుషులందరి ఎదుట ఆయన నిన్ను ఘనపరుస్తూ ఉన్నారు. కారణం, నువ్వు ఆయన ప్రేమించి ఆయన ఎరిగి ఉన్నావు కాబట్టి. మూడవదిగా, అతడు నాకు మొర్రపెట్టగా నేను అతనికి ఉత్తరం ఇచ్చేదను. నన్ను ప్రేమించాడు కాబట్టి తను ఎప్పుడు ప్రార్థన చేసినా, ఎటువంటి క్లిష్టమైన పరిస్థితులలో ప్రార్థించినప్పటికీ తన పరిస్థితులన్నిటిలో తను చేసిన ప్రార్థన నేను ఆలకించి జవాబును ఇస్తాను, ఎందుకంటే నన్ను ప్రేమించాడు కాబట్టి అని దేవుడు మూడవదిగా సెలవిస్తూ ఉన్నారు. నాలుగవది, శ్రమలో నేను అతనికి తోడై ఉండేదను. మనం చాలాసార్లు శ్రమ వచ్చినప్పుడు శ్రమలో నాకెవ్వరూ లేరు, నన్ను అందరూ వదిలేశారు, నన్ను పట్టించుకోలేదు, నా అన్న వాళ్ళు నన్ను అందరూ కూడా పట్టించుకోలేదు, నాకెవ్వరూ తోడుగా లేరు, నేను ఒంటరిగా ఉన్నాను అని మనం ఫీల్ అవుతూ ఉంటాం కదా. సో ప్రభు అంటూ ఉన్నాడు, నీవు నన్ను ప్రేమించవు కదా, నీ శ్రమలో నీకెవ్వరూ లేరని నువ్వు అనుకుంటూ ఉన్నావు, ఎవ్వరు నిన్ను ఆదరించేవారు, ధైర్యపరిచేవారు, బలపరిచేవారు నీకు లేరని నువ్వు అనుకుంటూ ఉన్నావు. కానీ నీ శ్రమలో నేను నీకు తోడయ్యున్నాను అని ఆయన సెలవిస్తూ ఉన్నారు. ఐదవది, నేను నిన్ను విడిపించి గొప్ప చేసేదను. విడిపిస్తాను, గొప్ప చేస్తాను. ఎటువంటి బంధకాలలోను బంధింపబడి ఉన్నప్పటికీ, ఎటువంటి పరిస్థితుల చేత నువ్వు బంధింపబడి ఉన్నప్పటికీ, అలాంటి పరిస్థితులన్నిటిలో నుంచి కూడా నేను నిన్ను విడిపిస్తాను. అంతేకాదు, ఎక్కడ నువ్వు పనికిరాని వాడిగా ఉన్నావో, ఎక్కడ నువ్వు ఎందులోనూ కూడా ప్రయోజనము లేకుండా ఉన్నావో, ఎవరెవరు నిన్ను నువ్వు నిష్ప్రయోజకుడు అని అనుకున్నారో, అలాంటి పరిస్థితులలో, అలాంటి వ్యక్తుల మధ్య నిన్ను నేను గొప్ప చేస్తాను అని చెప్తూ ఉన్నారు. నేను నిన్ను గొప్ప చేస్తాను, నిన్ను విడిచిపెట్టట్లేదు. అటువంటి పరిస్థితులలోనే నీవు నన్ను ప్రేమించవు కాబట్టి నేను నిన్ను గొప్ప చేస్తూ ఉన్నాను. తర్వాత దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరిచెదను. నీవు నన్ను ప్రేమిస్తూ ఉన్నావు కాబట్టి నీకు దీర్ఘాయుషునిస్తూ ఉన్నాను. అంతేకాదు, దీర్ఘాయుషు ఉండి కూడా అంటారు కదా చాలాసార్లు, ఒక సామెత ఉంటుంది, కాకిలాగా ఎంతో కాలం బ్రతికేదానికన్నా హంసలాగా 6 నెలలు చాలా అంటారు. కానీ ఇక్కడ దీర్ఘాయుషుతో పాటు తృప్తి అంటే అన్ని విషయాలలో కూడా సంతోషము, ఆనందము, తృప్తిని దేవుడు నీకు అనుగ్రహిస్తూ ఉన్నారు. ఎందుకు అంటే నువ్వు ఆయన్ని ప్రేమిస్తూ ఉన్నావు కాబట్టి. ఆఖరిగా నీవు ఆయన్ని ప్రేమిస్తున్నావు కాబట్టి గొప్ప రక్షణ నీకు చూపిస్తానంటున్నారు ఆయన. గొప్ప రక్షణ, నీకు రక్షణ అన్ని విషయాలలో కూడా. మనం ఏమున్నా ఏమి లేకపోయినా ఈ లోకంలో మనకు కావాల్సింది ఏంటి అంటే రక్షణ కావాలి. మన పాపముల నుండి మనకు విడుదల, యేసు రక్తములో కడుగబడిన అనుభవం మనకు కావాలి. సో ఆ రక్షణ మనకున్నప్పుడే నిత్య జీవాన్ని మనము పొందుకోగలం. అలాంటి రక్షణ నేను నీకు అనుగ్రహిస్తాను అంటున్నారు. ఎప్పుడు అంటే నీవు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి, నీవు నన్ను ప్రేమిస్తున్నావు కాబట్టి వీటన్నిటిలో కూడా నీకు అత్యధికమైన విజయాన్ని నేను ఇస్తూ ఉన్నాను.
నేను నిన్ను తప్పిస్తూ ఉన్నాను, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాను, నీకు జవాబునిస్తూ ఉన్నాను, నీకు నేను తోడుగా ఉన్నాను, నేను నిన్ను విడిపిస్తూ ఉన్నాను, నిన్ను గొప్ప చేస్తూ ఉన్నాను. అంతేకాదు, నిన్ను దీర్ఘాయుష్నిచ్చి తృప్తిపరుస్తూ ఉన్నాను. నా రక్షణ నేను నీకు చూపిస్తున్నాను. ఎన్ని ఆశీర్వాదాలు కేవలం ఆయనను మనము ప్రేమిస్తే వచ్చే ఈ ఆశీర్వాదాలు. మరి ప్రేమిద్దామా? ప్రార్థించుకుందాం. సకలాశీర్వాదములకు కారణభూతుడా మా యెహోవా, నీకే స్తోత్రాలు. నువ్వు గొప్ప దేవుడివి, కృప కలిగిన దేవుడివి, కనికరము గల దేవుడివయ్యా. అద్భుతాలు ఆశ్చర్యమైన కార్యాలను నువ్వు జరిగిస్తూ ఉన్నావు. నిన్ను ప్రేమించే వారిని ప్రభువా మీరు ఎన్నో ఆశీర్వాదాలతో ప్రభువా వారు నింపుతూ ఉన్నారు. వారి ప్రతి విషయంలో మీరు తోడై ఉన్నారు. గత 6 నెలలు మీరు కాచి కాపాడినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ఈ 7వ నెలలో కూడా నా ప్రియ ప్రభువా మీ ఆశీర్వాదాలతో మీరిచ్చిన వాగ్దానాలన్నీ కూడా వీరి జీవితంలో నెరవేర్చబడినట్లుగా మిమ్మల్ని ప్రేమించి ఇన్ని ఆశీర్వాదాలు వారు పొందుకున్నటకు నాయన మీ కృపను వారికి అనుగ్రహించినందుకు కృతజ్ఞత స్తుతి స్తోత్రాలు చెల్లిస్తూ యేసు శ్రేష్టమైన నామమున స్తుతించి ప్రార్థించి పొంది ఉన్నాము తండ్రి. ఆమేన్. God bless you. ఇతరులకు షేర్ చేస్తూ ఉండండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. దేవుని యొక్క ఆశీర్వాదాలు నిండుగా పొందుకోండి. మీ ప్రియ సహోదరి Sharon Suvartharaju. షలోం.